సంఘర్షణ కార్యక్రమంలో ప్రాథమిక విద్యపై నిన్న అనేక అంశాలపై చర్చించాం. ఈరోజు మరిన్ని అంశాలను చర్చిద్దాం.
కళ్ళు చెదిరే యూనిఫామ్తో ఆడుతూ పాడుతున్న ఈ చిన్నారులను చూశారుగా. అదే కళ్లతో మాసిన బట్టలతో కింద పారాడుతూ మారాకు వేస్తున్న వీళ్లను చూడండి. ఇద్దరూ అక్షరాలు దిద్దుకునే చిన్నారులే. కానీ వేషంలోనూ స్కూల్ వాతావరణంలోనూ ఎంత తేడా, ఎంత అసమానత్వం. సమాజంలోని అసమానతల్ని తొలగించాలంటే చదువుకోమన్నాడు అంబేద్కర్. కానీ అసమానతల పునాదుల మీద సాగుతున్న చదువుతో పిల్లలు ఏ అవకాశాల్ని అందుకోగలరు, ఏ బంగారు భవితను సాధించగలరు అన్నదే ఇక్కడ తలెత్తుతున్న ప్రశ్న. పబ్లిక్ స్కూళ్లలో చదువుకుంటున్న పట్టణ పిల్లలతో మురికి కూపాల్లాంటి గ్రామీణ ప్రాంత ప్రభుత్వ పాఠశాలల పిల్లలు ఎలా సరితూగగలుగుతారు అనేది విమర్శకుల ప్రశ్న.
మనం ఈరోజు విద్యా విధానం అంటే బోధించే విధానం, బోధనా విధానం ఏ రకంగా ఉందో మాట్లాడుతున్నాం. అయితే పాఠ్యాంశాల విషయానికి వచ్చేటప్పటికి ఇప్పుడున్నటువంటి పాఠ్యాంశాలు ప్రాథమిక స్థాయిలో, ప్రాథమిక విద్యలో ఉన్నటువంటి పాఠ్యాంశాలు పిల్లలకి సరిపోయే రకంగా కనిపిస్తున్నాయా?
ముందు మీరు బోధనా పద్ధతి గురించి అడిగారు కదా, దాని గురించి ఇంకో కాస్త చెప్తాం. బోధనా పద్ధతులకు సంబంధించి ఈనాడు ప్రకృతితో సంబంధం ఉండట్లేదండి విద్యార్థులకి. ముఖ్యంగా నగరంలో ఉండే అటువంటి ప్రాంతాలకైతే అసలు సంబంధం ఉండట్లేదు. అంటే ఏ తరగతి వరకు అంటే 10th వరకు ఉండట్లా. ఉదాహరణకు గతంలో పైన టెక్స్ట్ బుక్లలో 9వ తరగతిలో తుమ్మ చెట్టు అనే పాఠం ఉండేది. నేను ఒకసారి వెళ్ళి నా పనే పరిశీలన చేసే అటువంటి పని, 9వ తరగతి విద్యార్థులను 32 మంది ఉంటే మీరు తుమ్మ చెట్టును ఎంతమందిని చూశారు అని అడిగాను.
ఎవరు చూసి ఉండకపోవచ్చు,
అన్న తర్వాత ఒక నలుగురు మాత్రం చేయెత్తారు, 28 మంది చేయెత్తల.
చేయట్లేదు.
ఆ తర్వాత నేను అడిగాను, మీరు తుమ్మ చెట్టు చూడలేదా? చూడలేదు. మీ స్కూలు ముందే తుమ్మ చెట్టు ఉంది కదా, ఒకసారి వెళ్ళి చూసి రమ్మన్నాను.
అది తుమ్మ చెట్టు అన్న విషయం వారికి తెలియకపోవచ్చు.
వీళ్ళకి తెలియదు.
అది
ఇది ఒక్కటి కాదు, ఇట్లాంటి ఉదాహరణలు నేను 100 ఇవ్వగలుగుతాను. అంటే ప్రకృతితోటి జోడించి చెప్పటము అనేటువంటిది లేదు. ఈనాటి బోధన ఎంతవరకు పరిమితమైందంటే, వీరు ఇంతకుముందు చెప్పారు, నిర్దేశించేవాడు ఒకడు, బోధించేవాడు ఒకడు.
బోధించేవారు
దీని కారణంగా ఈ మధ్యలో సమన్వయం ఏదైతే ఉందో లేకుండా సిలబస్ పూర్తి చేయటము, పరీక్షలలో మంచి మార్కులు సంపాదించటము దీని వరకైంది.
లేకుండా పోతుంది.
ఈనాడు మీరు 8th, 9th, 10th వరకు మీరు వెళ్ళి అడగండి, మీటరుకు, చదరపు మీటరుకు, ఘనపు మీటరుకు తేడా ఏంటి అని అంటే చెప్పే అటువంటి స్థితి 2% are 3% కంటే ఈనాడు ఎక్కువ లేదు.
Right
కాబట్టి కళ ఆ కృత్యాధారంతో ఆ తర్వాత ప్రయోగాత్మకమైనటువంటి విధానము ప్రారంభం చేయాలి. సరే, ఇప్పుడున్నటువంటి నూతనంగా వచ్చినటువంటి టెక్స్ట్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటికి కొద్దిగా మార్గం చూపించింది, ఇంకా దాంట్లో చూపించవలసినటువంటి అవసరం ఉంది.
right right రైట్ రామయ్య గారు, పాఠ్యాంశాల్లో ఎలాంటి మార్పు తీసుకురావాలి మనం అనుకుంటే?
ఒకటి, పాఠ్యాంశాలు పిల్లవాని యొక్క జీవన విధానాన్ని ప్రతిబింబించాలి. మన పిల్లవాళ్ళతో మనం ఈనాడు ఏ పాఠ్యపుస్తకాలు ఉన్నాయో నిర్ణయించే మనిషి సంపన్న కుటుంబానికి వచ్చినవాడు.
కానీ ముందున్న కూర్చున్న పిల్లవాడు ఎస్సీ పిల్లవాడు. నీ కల్చర్ వాడికి చెప్తున్నావా, వాని కల్చర్ని ఎత్తున్నదో నువ్వు ఎత్తున్నదో దాన్ని ఎత్తున్నదో పుంజి పోషించి దాన్ని నువ్వు డెవలప్ చేస్తున్నావా అంటే, ఇప్పుడే అన్నారు కదా, అంటే అతనికి ఆకలి తెలుసు, నీకు ఆకలి తెలియదు. ఆకలి అనే విషయం ఎత్తున ఉపాధ్యాయునికి తెలియదు.
తెలియదు,
ఆకలి అనే పిల్లవానికి ఎత్తున అక్కడి నుంచి వచ్చిన వానికి తెలుసు.
తెలుసు.
వాడికి వాడు గుడిసెల నుంచి వచ్చిన పిల్లవాడు,
పాఠ్యాంశాలు తయారు చేసిన వారికే తెలియదు, బోధించే వారికే తెలియదు, కూర్చున్న పిల్లవాడికి తెలుసు.
వాడు చూస్తాడు కదా, అంటే నా పండుగలు ఎక్కడైనా కనబడుతున్నాయా అని చూసుకుంటాడు. నా జీవితం, నా ఇంట్లో ఉన్న జీవితం కనబడుతున్నదా అని ఆలోచిస్తూ ఉంటాడు. వాడికి ఉన్నదే ఒక గది, ఒక గుడిసె. ఆ గుడిసె లోపల నువ్వు టేబుల్ కావాలి, రూమ్స్ కావాలి అని ఎత్తుందో ఎత్తుందో నీ యొక్క భావన నువ్వు చెప్తూ ఉంటావు.
రైట్.
అదేవిధంగా ఆడపిల్లలు బడికి వస్తున్నారు నీకు. ఆ పిల్లలు బడికి వస్తుంటే నువ్వు దేశం లోపల సమానత్వం గురించి మనం చెప్తున్నప్పుడు ఇంట్లో ఎప్పుడైనా అన్నం తిని తల్లి ఎత్తున్నదో మగ పిల్లవాడు కంచం తీస్తుంటే కూర్చో అక్కడ కూర్చోరా అక్క తీస్తుంది అని అంటారు. అంటే వరకు వివక్షత ఎత్తుందో అతనికి కనబడుతున్నది.
కనపడుతుంది,
ఆ వివక్షత ఎత్తున్నదో దాన్ని ఎత్తుందో మనం చూపించేటువంటి యొక్క చూపిస్తే ఆ పిల్ల అతుక్కుంటుంది. ఆ పిల్లకు ఆడపిల్లలు బడికి వస్తున్నప్పుడు నువ్వు ఇది కూడా ఆలోచించలేదు కదా అంటే వాడి యొక్క అవసరాలు ఏమిటో నువ్వు గుర్తించలేదు.
అతుక్కుంటుంది. రైట్. గుర్తించలేదు.
మగ పిల్లవాడు ఎంత ఎక్కడ నలుగురిలో ఉన్నా డైరెక్ట్ నిల్చొని సార్ ఇట్లా అంటాడు.
అవును, ఆడపిల్లలు అనలేరు, అనలేరు.
ఆడపిల్ల అనలేరు. అనకపోవటం వలన ఏమైంది అంటే స్కూల్ కొరకు వచ్చే ముందు మంచినీళ్ళు తాగడం కూడా ఆపేశారు.
అనారోగ్యం ఆపేశారు.
మంచినీళ్ళు తాగకపోయినట్లయితే వాళ్ళ గతి ఏమవుతుందో ఒకసారి ఆలోచించారా మీరు? అదొక పెద్ద ఉద్యమంగా రావాల్సి వచ్చింది.
రైట్.
ఎస్ఎఫ్ఐ వారు ఒక్కొక్క స్కూళ్ళు తిరిగి ఆ స్కూళ్ళ యొక్క పరిస్థితిని ఎత్తున్నదో ఒక చిన్న కరపత్రం లోపల చూపిస్తే అప్పుడు స్పీకర్ ఎత్తున్నదో అందరి శాసనసభ్యులకు చెప్పాడు, మొదలెత్తున్నదో మీరు స్కూళ్ళలో పోయి పండుకొని చూడండి అని చెప్పారు. అంటే మనం ఉన్నవాని గురించి ఏం కావాలో ఆలోచించాం, కానీ లేని వర్గం ఈనాడైతే వస్తున్నది, స్కూళ్ళకు వస్తున్నది కదే, వారి యొక్క జీవనం కూడా గురించి మనం ఆలోచించలేదు.
రైట్.
స్కూల్ అంటే భయం ఏర్పడుతుంది. భయం ఏర్పడడానికి కూడా కారణం కూడా ఏమిటంటే బడికి రాకముందే వానికి వాళ్ళ అన్నం తినకపోతే లేకుంటే వాళ్ళు అల్లరి చేస్తే పంతులు పిలుస్తారా అని అంటారు.
బడికి పంపిస్తారు.
అంటే పంతులు అనేవాడు ఒక దయ్యం, భూతం అనే భావనతో వచ్చిందే ఇంకా వానికి ఈ యొక్క స్కూల్ మీద వానికి ఏమి అవుతుందో, ఏ అభిప్రాయం ఉంటుందో ఒకసారి ఆలోచించండి.
ఏం పోతున్నారు?
అంటే ఒక కల్చరల్ యొక్క డామినేషన్ పోవాలి మీకు,
పోవాలి.
కల్చరల్ ట్రాన్స్ఫర్మేషన్ కావాల్సి ఉన్నది మనకు. మన స్కూళ్ళు బాగుపడాలంటే కల్చర్ అది మనం చేయవలసిన పని ఉన్నదని మనం అనుకుంటాను. అందుకోసమే నేను ఉపాధ్యాయులను కోరేది ఏంటంటే వాళ్ళు ఇల్లు తిరగండి, స్కూలు కాదు
ఇల్లు తిరగాలి,
పిల్లల ఇళ్ళని తిరగండి.
ఇళ్ళకెళ్ళి.
ఇక్కడ నృపతంగ హై స్కూల్ అని ఒకడు ఉండేది, ఉల్పాచారి గారు. ఆయన తెల్లవారుజామున లేచి మొదలు చేసే పని ఏంటంటే పిల్లల ఇళ్ళకి పోయేది. పిల్లల ఇళ్ళకి పోతే పిల్లల యొక్క కల్చర్ నీకు అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
దానితోనెత్తుందో ఆ కల్చర్ని ఎత్తుందో మనం ఎత్తుందో పొడిగించవచ్చు మనం. కాబట్టి పిల్లల దగ్గరికి మన ఇంటికి మన స్కూల్కి రావాలనే దానికన్నా మనం పిల్లల దగ్గరికి పోయినట్టయితే పిల్లల యొక్క కల్చర్ మనకు అర్థమయ్యే అవకాశం ఉంటుంది.
రైట్.
ప్రైమరీ స్కూల్ బాగా రావాలంటే ఉపాధ్యాయుడు గుడిసెలు తిరగాలి.
సూర్యనారాయణ గారు, రామయ్య గారు చెప్పినట్లు ఆడపిల్లలు కనీసం నీళ్లు కూడా తాగకుండా ఈరోజు స్కూళ్ళకి వెళ్ళే పరిస్థితి ఉందంటే మౌలిక సౌకర్యాల కల్పనలో ఏ రకంగా ప్రభుత్వాలు దృష్టి పెడుతున్నాయి?
మొన్ననే ప్రధానమంత్రి గారు, ఆ తర్వాత అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కాస్త మేలుకున్నట్టు కనిపిస్తున్నాయి. బేటీ పడావో బేటీ బచావో అనే పేరుతోటి సుమారుగా ఈ 1-2 సంవత్సరాలలో ఈ మూత్రశాలలు ఇటువంటివన్నీ పూర్తి చేయాలనే అటువంటి ఆలోచన వచ్చింది. దీనికి సంతోషిద్దాం ముందు. కానీ ఉన్నటువంటి పరిస్థితులలో కూడా రామయ్య గారు చెప్పినట్టుగా కొన్ని చోట్ల లేవు. ఉన్నటువంటి చోట్ల కూడా ఆ మూత్రశాలలకు వెళ్ళి పిల్లలు మూత్రం పోయటానికి అవకాశం లేనటువంటి స్థితిలో మెయింటెనెన్స్ అనేటువంటిది లేదు.
లేదు.
దీనివల్ల చాలా ఇబ్బందిగా జరుగుతూ ఉన్నది. ఇంకొక రెండో చాలా ముఖ్యమైనటువంటి విషయం చెప్పారు. కేవలం పిల్లల యొక్క ఆర్థిక పరిస్థితి కాదు, సామాజిక, సాంస్కృతిక ఇటువంటి పరిస్థితులన్నీ అర్థం కావడం కొరకు, కుటుంబం యొక్క సైకాలజీ అర్థం కావడం కొరకు తప్పకుండా ఉపాధ్యాయుడు అనేవాడు సంవత్సరానికి ఒక 2 పర్యాయాలు ఆ పిల్లవాడి ఇంటికి వెళ్ళాల్సినటువంటి అవసరం తప్పకుండా ఉంది అని నేను భావిస్తున్నాను.
అర్థం కాదు.
సరస్వతి శిశు మందిరాలు ప్రారంభమై ఇప్పటికి 47 సంవత్సరాలైంది. 47 సంవత్సరాలైనా మా ముఖ్యమైనటువంటి మొట్టమొదటి పని ఏంటి అని అంటే సంవత్సరంలో కనీసం 3 పర్యాయాలు ఆ క్లాస్ టీచర్ వెళ్ళాలి, ప్రధానాచార్యుడు కనీసం అంటే హెడ్ మాస్టర్ ఒకసారి వెళ్ళాలి,
ఇది ఉపాధ్యాయ వృత్తిలో ఒక భాగం చేస్తే భాగం చేయాల్సిన అవసరం కనిపిస్తోంది ఈరోజు.
ఒక భాగం చేయాలి, తప్పనిసరిగా చేయాలి అని.
దాన్ని ప్రభుత్వం కూడా ఆలోచించాల్సిన అవసరం కనిపిస్తోంది డెఫినెట్గా.
అసలు ముందుగా ప్రాథమిక విద్యకు సంబంధించినటువంటి 2 అంశాలు ఆలోచించాలి అనేది నేను అనుకుంటాను.
ఎందుకంటే వీరు ఇంతకుముందు చెప్పారు, సంస్కారాలన్నీ కూడా చిన్ననాడు కుటుంబం ద్వారా పడేవి, ఆ సంస్కారాల నిర్మాణం కావట్లేదు. కాబట్టి విద్య ఏం చేయాలి అని అంటే సంస్కార నిర్మాణం మొదలు కావాలి. సో that is వ్యక్తి నిర్మాణం.
నిర్మాణం.
వ్యక్తి నిర్మాణం, సంస్కారాలు వస్తే వ్యక్తి నిర్మాణం అవుతాడు, వ్యక్తి నిర్మాణం అవుతే దేశం నిర్మాణం అవుతుంది. దానికి రోల్ మోడల్గా టీచర్ ఉండాలి. కాబట్టి ఈ రకమైనటువంటి స్థితి ఈనాడు టెక్స్ట్ బుక్స్ పూర్తి చేయాలి, సిలబస్ పూర్తి చేయాలి, మార్కులు తెప్పించాలనేటువంటి దృష్టికోణం ఉంది తప్ప ఈనాడు సంస్కార నిర్మాణము, వ్యక్తి నిర్మాణము, ఒక నైతిక విలువలతోటి ఉండాలి అనేటువంటి అంశము ఎక్కడ బోధించబడట్లేదు ఈనాడు ప్రాథమిక విద్యలోనే కాదు ఇంకా మిగిలినటువంటి తరగతులు.
లేకుండా పోయింది, ఏ విద్యలోనూ లేకుండా రైట్.
దీనివల్ల దేశానికి నష్టము జరుగుతున్నది, దేశం అనుకున్నటువంటి పద్ధతిలో వ్యక్తులు తయారు కావట్లేదు.
రైట్.
ఇది నెంబర్ 1. రెండోది నేను ఏమంటానంటే ప్రాథమిక విద్య గతంలో కూడా ఉద్దేశించబడేది బేసిక్ ఏదైతే ఎడ్యుకేషన్ ఉంటుందో తన యొక్క నిత్యావసరాలు పూర్తి చేసుకునే విధంలో ఉండాలి. అంటే తను ఓ బస్ స్టాండ్కి వెళ్ళినట్టయితే ఆ బస్సు పేరు చదువుకోగలగాలి, తనకు వచ్చేటువంటి రోజు కూలి అయినా లెక్కించుకోగలగాలి.
రైట్.
ఈ రకమైనటువంటి షాప్లోకి పోతే మోసానికి గురి కాకూడదు, దినపత్రిక చదవగలగాలి. ఈ రకమైనటువంటి స్థితి 5వ తరగతి వరకు చదివితే మాస్టర్ గారికి తెలుసు ఇటువంటి సమస్యలు కానీ తెలుగు కానీ ఇదంతా పూర్తి వచ్చేది.
రైట్. రైట్.
కానీ ఇప్పుడు అనేక విషయాలు బోధించటం కారణంగా, ఈ తెలుగు గణితం మీద దృష్టి పెట్టని కారణంగా ఈనాడు ఈ మధ్యకాలంలోనే ఈనాడులో ఒక పెద్ద శీర్షిక వచ్చేసేసింది, 55% మంది 10వ తరగతి విద్యార్థులు కనీసం తెలుగు చదవటం సరిపోవట్లేదు అని.
అవును.
కాబట్టి ఈ బేసిక్ విషయంలో ప్రాథమిక విద్యలో దృష్టి పెట్టాలి అనేది ఒక విషయం.
రైట్.
మరొకటి ఏంటి అని అంటే ఈ రెండు లక్ష్యాలతోటి పనిచేయాలి. పుస్తకాల తయారీ కూడా ఇంతకుముందు సమగ్రంగా ఒక పెద్ద బాలశిక్ష కావచ్చు, అందులోనే సైన్స్ ఉండేది, అందులోనే సోషల్ ఉండేది, అందులోనే మ్యాథమెటిక్స్ ఉండేది, అందులో తెలుగు ఉండేది, అందులో జీకే ఉండేది.
అవును. అవును.
ఈ అన్ని విషయాలు ఉండేటివి, అన్నీ కలిసి ఒకరు బోధించేది. ఇవన్నీ వేరు వేరు కాదు ప్రాథమిక తరగతులలో, ఇదంతా కాంప్రహెన్సివ్గా ఉండాలి. ఆ రకంగా కాంప్రహెన్సివ్గా ఉన్నప్పుడు ఒకే ఉపాధ్యాయుడు వాళ్ళకు ఆనందంగా తెలుగు ఆధారంగా తెలుగులో సైన్స్ చెప్తాడు, తెలుగులో సాంఘిక చెప్తాడు, తెలుగులో నైతిక విషయాలు చెప్తాడు. వీటి ఆధారంగా పుస్తకాలు తయారు కావాలి, వాటి ఆధారంగా తెలుగు ఆధారంగా లెక్కలు, లెక్కల ఆధారంగా తెలుగు, ఈ రకంగా బోధించేటువంటి పాఠ్య ప్రణాళిక తయారైనట్టయితే ఇటు బరువు తగ్గుతుంది, విద్యార్థులలో వికాసం వస్తుంది, కనీసం మౌలికమైనటువంటి అంశాలు అర్థం చేయించడానికి అవకాశం లభిస్తుంది.
రైట్. రైట్. రైట్.
ఆ విధంగా పుస్తకాలు తయారు కావాలని కోరుకుంటున్నాను.
రైట్.
చివరికి ఇప్పుడు ఏమైపోతుంది అని అంటే, ఇప్పుడు మాస్టర్ గారు చెప్పారు, చాలా మంచి విషయం చెప్పారు. ఆ పిల్లవాడికి తన కుటుంబ విషయము, తన గ్రామానికి సంబంధించినటువంటి చరిత్ర ఇవేం తెలియకుండా 3వ తరగతిలో ఎక్కడిదో మొత్తం దేశానికి సంబంధించిందో ప్రపంచానికి సంబంధించిందో ఇవన్నీ పెడుతున్నారు. పిల్లవాడి 3వ తరగతి వాడి యొక్క అవగాహనకు అందనటువంటి విషయాలు.
రైట్.
ఏమంటారంటే మాస్టర్ గారు చెప్పినట్టు రెండో తరగతిలో తన గ్రామానికి సంబంధించిన అన్ని విషయాలు ఉన్నాయి. ఆరోగ్యం ఉంది, గ్రామ పంచాయతీ ఉంది, పంటలు ఉన్నాయి, భూములు ఉన్నాయి, జలవనరులు ఉన్నాయి, దేవాలయం ఉంది, ఇవన్నీ అక్కడ ఉండే మహాపురుషులు, ఇవన్నీ రెండో తరగతి.
ఇవన్నీ అందులో భాగంగా చేయగలగాలి.
మూడో తరగతికి వచ్చేసరికి తన చుట్టూ పరిసరాలు ఉండేటువంటి మండలానికి సంబంధించింది.
రైట్.
నాలుగో తరగతికి వచ్చేసిందంటే కనీసం జిల్లా పరిచయం.
జిల్లా స్థాయికి
ఈ రకంగా పిల్లవాడికి వాడికి తెలిసిన కుటుంబం నుంచి ఆ విధంగా పైకి తీసుకెళ్ళినట్టయితే ఒక మంచి అవగాహన వస్తుంది.
పైకి తీసుకెళ్తే. రైట్. ఈ ప్రాథమిక విద్యను బోధించడంలో సర్కారీ బడులకు ప్రైవేట్ స్కూళ్ళకి ఏమైనా తేడా కనిపిస్తుందా? ఏవి బెటర్గా అనిపిస్తున్నాయి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో?
సర్కారీ స్కూళ్ళకు మీకు అసలు మొదలేమంటే అన్నిటికన్నా ప్రైమరీ స్కూల్ యొక్క ప్రధానమైన లక్ష్యం ఏమిటి?
హ్మ్. హ్మ్.
ప్రధానమైన లక్ష్యం సామాజీకరణ. అతనికి పిల్లవానికి సామాజీకరణ రావాలి.
హ్మ్.
ఈనాడు బయట ఎన్ని కులాలు ఉన్నాయో, బయట ఎన్ని వర్గాలు ఉన్నాయో, ఎన్ని అసమానతలు ఉన్నాయో స్కూళ్ళల్లో కూడా అన్ని అసమానతలు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. చే.
అంటే డబ్బున్నవాడు డబ్బున్న స్కూల్కి పోతున్నాడు, లేనివాడు లేని స్కూళ్ళకు పోవాల్సిన గతి వచ్చింది.
హ్మ్.
స్కూళ్ళల్లో కూడా అన్ని అసమానతలు వచ్చినాయి.
చే.
అంటే డబ్బున్నవాడు డబ్బున్న స్కూల్కి పోతున్నాడు, లేనివాడు లేని స్కూళ్ళకు పోవాల్సిన గతి వచ్చింది.
హ్మ్. ఆ!
అంటే ఈ వర్గీకరణ జరగకుండా ఉండాలనడానికి అంబేద్కర్ అన్నాడు కదంటే education is a road roller అన్నాడు.
హ్మ్. హ్మ్.
ప్రైమరీ ఎడ్యుకేషన్ ఎందుకోసమయ్యా అంటే దేశంలో ఉండే అసమానతలను తొలగించడానికి కోసమయ్యి విద్యనితో ఒక సాధనంగా ఉపయోగించుకోవాలండి అని అన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కానీ మీరు అదే అసమానతలతో నిలబెట్టడానికి కోసమై కులాల పేరు మీద స్కూల్సు, వర్గాల పేరు మీద స్కూల్సు, ఆర్థికమైన దృష్టితో మీరుతో స్కూళ్ళు పెట్టుకున్నట్టయితే దేశం లోపట కామన్ స్కూల్ సిస్టమ్ లేకపోతే దేశం లోపట దరిద్రమైన తెలుస్తుందా అని అడుగుతాను.
హ్మ్. రైట్. హ్మ్. రైట్.
స్కూల్లోకి వచ్చినట్టయితే పిల్లవానికి కనీసంతో ఒక బెంచ్ మీద ఒక శ్రీమంతుని పిల్లవానితో తన పక్కన కూర్చుంటే ఆ శ్రీమంతుని పిల్లవాడు అడగాలి కదా, నువ్వేం తిన్నా వచ్చినావురా అని అడుగుతాడు వాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అంటే అతని యొక్క జీవన విధానం ఎంతో తెలిసి ఉంటుంది దానికి.
హ్మ్.
శ్రీమంతుని పిల్లవాని యొక్క జీవన విధానం, పేదవాని యొక్క పిల్లవాని యొక్క విధానం అన్నిటికన్నా అంటే కామన్ స్కూల్ సిస్టమ్ ఎత్తు మీరు భగ్నం చేసుకుంటున్నారు.
వీడికి తెలిసుంటది. పేదవాని పిల్లలకి తెలుసుంటుంది.
మీరు అందరు కూడా ఒకటే రకమైన స్కూల్లోకి పోయినట్టయితే అప్పుడు ఎత్తున్నదో మనిషి లోపల సామాజిక దృష్టి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవకాశం ఉంటుంది.
కానీ మీ యొక్క స్కూల్ ఇప్పుడు ఎట్లా తయారు చేసుకున్నారంటే పిల్లవానికి ఐఏఎస్ పిల్లవాని వాని కొడుకు ఎత్తున్నదో ఏ జూబ్లీ హిల్స్లోనే ఉన్నటువంటి స్కూల్లో చదువుకుంటే వానికి స్లమ్స్లో ఉండేటువంటి పిల్లవాని యొక్క దోమల గురించి ఎప్పుడు అర్థమవుతుందో మీరు చెప్పండి.
హుహు. హ్మ్. హ్మ్. ఎప్పుడు హ్మ్.
అది లేకుంటే మా కాలంలో కాబట్టి కామన్ స్కూల్ సిస్టమ్ మీరు ఎత్తుందో మొదలెత్తుందో ప్రైమరీ స్కూల్ లోపట ఇలాంటి యొక్క సిగ్రిగేషన్స్ ఉండకూడదని ఎత్తుందో
రైట్. అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఇన్ని ప్రాథమిక విద్యలో ఇన్ని లోపాలు ఉన్నాయి, ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి మనం చర్చించుకుంటున్నాము. ఇప్పుడున్న పరిస్థితుల్లో దీనిలో మార్పు తీసుకొచ్చి ఒక ప్రత్యామ్నాయ విద్యా విధానాన్ని రూపొందించేటటువంటి అవకాశం ఉందా? అవకాశం
ఉన్నది. ఎప్పుడైనా కానీ రాజకీయంగా వచ్చేటువంటి అధికారం ఉంటుంది. ఈనాడు పొలిటికల్ సెక్షన్, పొలిటికల్ యొక్క పాలసీ మేకింగ్లోనే ఒక అభిప్రాయం ఉన్నది, నేను సమాజాన్ని ఎటువైపు తీసుకుపోతున్నాను, ఆ అవగాహన ఎత్తున్నదో పాలకులకు ఉండాలి. నాకు ఒక కాన్స్టిట్యూషన్ ఉన్నది, ఆ కాన్స్టిట్యూషన్ యొక్క భావాలను నేను తీసుకురావాల్సి ఉన్నది. కాబట్టి ఎత్తున్నదో అటువైపు నేను తీసుకుపోవలసిన భావన ఎత్తుందో పాలకులకు ఉండాలి. మొదలు అది తీసుకొచ్చేటువంటి అవకాశం ఇతర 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 దేశాల్లో మనం చేస్తున్నారు.
ఉండాలి.
ఏ దేశమైనా క్యాపిటలిస్ట్ దేశంలో చేస్తున్నారు, కమ్యూనిస్టు దేశంలో చేస్తున్నారు,
అవును.
మతపరమైన దేశంలో చేస్తున్నారు. ఇది నేను సమాజాన్ని ఎటువైపు నేను తీసుకుపోతున్నాను, ఆ భావన ఎత్తున్నదో కలిగి అది రాజకీయ అధికారం ఉంటుంది. ఆ రాజకీయ అధికారాన్ని ఎత్తుందో ఉపయోగించుకొని అతను ఆ స్కూల్స్తో నిర్మించుకునే అవకాశం ఉండేది. అది మనం లేకుండా చేసుకున్నాం.
లేదు. సూర్యనారాయణ గారు, ఏదైనా ప్రత్యామ్నాయ విధానాన్ని మీరు ఈరోజు సూచిస్తారా?
ప్రత్యామ్నాయ విద్యా వ్యవస్థ ఏంటి అని అంటే ఈ రకమైనటువంటి ఇప్పుడు మొత్తం మీద ఒక కార్పొరేట్ కల్చర్ ఇటువంటి వాటివి కాకుండా అందరూ ఒకే రకమైనటువంటి విద్యా సంస్థలలో చదవటము ఒకటి కావాలి. తర్వాత రెండో విషయము, ఒక స్పష్టమైనటువంటి అవగాహన, వ్యక్తి నిర్మాణం, విద్యార్థి నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక స్పష్టమైనటువంటి అవగాహన ఈనాడు పాలకులలో కానివ్వండి, ఇటువంటి వాటిలలో కానివ్వండి లేదు. ఈ లేని కారణంగా విద్యార్థిని ఏ విధంగా తయారు చేయాలి అనేటువంటి లేదు. ముందుగా విద్యార్థి యొక్క తయారీ కొరకు ప్రాథమిక విద్యకు సంబంధించినటువంటిది ఒక శారీరక, ప్రాణిక, మానసిక, తర్వాత మానవీయ విలువలకు సంబంధించినటువంటిది, బుద్ధి వికాసానికి సంబంధించినటువంటి ఆధారంగా, అంటే సర్వాంగీణ యొక్క వికాసం అంటే ఇది ఒక రకమైనటువంటి వికాసం, వ్యక్తిత్వ వికాసం లోపల.
రైట్. ఇది
రెండో వికాసం ఏంటి అని అంటే విద్యార్థి తన నుంచి ఎదగాలి. తాను, తన కుటుంబము, తన గ్రామము, తన సమాజము, తన దేశము, విశ్వము, ఆ తర్వాత సమస్త ప్రాణకోటి, వీటి పట్ల ఒక లేయర్ నుంచి ఇంకో లేయర్కు, ఇంకో లేయర్కు, ఇంకో లేయర్కు ఆయన యొక్క వ్యక్తిత్వం ఎదగగలగాలి.
ఇంకో లేయర్ వైపు వెళుతుండాలి, ఎదగాలి.
ఈ రెండు రకాలైనటువంటి సిస్టమ్ ద్వారా వ్యక్తిగతమైనటువంటి సర్వాంగీణ వికాసము, ఒక సమాజం యొక్క దృష్టి కూడా సర్వాంగీణ వికాసం, ఈ రెండిటి ఆధారంగా సిలబస్ తయారు చేసినట్టయితే ఒక మంచి విద్యా విధానం మన దేశంలో నిలబడగలుగుతుంది.
విధానాలు. రైట్. రైట్ అండి, thank you అండి సూర్యనారాయణ గారు, thank you Chukkaramaiah గారు. ఇది ప్రాథమిక విద్యకు సంబంధించి అందులో మార్పులకు సంబంధించి మేధావుల సూచనలు, సలహాలు. చూస్తూనే ఉండండి 10 TV news is people.
చదువంటే చిమ్మ చీకటిలో కాంతి రేఖ, మృగాన్ని మనిషిగా మార్చే మంత్రదండం, భవిష్యత్తుకు తిరుగులేని భరోసా, సకల అవలక్షణాల్ని కడిగివేసే నదీ ప్రవాహం. అలాంటి చదువుకు పునాది వేసేది ప్రాథమిక పాఠశాలలే. మురికి కూపాల్లాంటి బడుల్లో భావి పౌరులు ఎలా తయారవుతారు? జైళ్లలాంటి పాఠశాలల్లో స్వేచ్ఛా సుమాలు ఎలా పూస్తాయి? బడంటే నందనవనంగా ఉండాలి. అరమరికల్లేని చదువును ప్రసాదించాలి. అప్పుడే పసిమొగ్గలు వికసిస్తాయి, మరో ప్రపంచాన్ని సృష్టిస్తాయి.